MYSTIQ VIBRATION NUMEROLOGY. ఒక పేరు కాతో స్టార్ట్ అయింది అనుకోండి. కాతో స్టార్ట్ అయినప్పుడు మనం ఏమనుకుంటాము, తెలుగులో కా రాస్తామండి. తెలుగులో కాకి ఏ వాల్యూ ఇస్తామో అది ఇచ్చేసుకుంటాము. ఇంగ్లీష్లో వచ్చేసరికి కేఏ అంటే కేకి 2 ఇచ్చేసి ఏకి 1 ఇస్తాం కాబట్టి 3 ఇస్తాం. మరి ఇక్కడ లెక్క మారుతుంది కదండి. తెలుగులో కూడా కాకి 3 ఉన్నట్లయితే ఇంగ్లీష్లో కేఏకి 3 సరిపోతుంది. అసలు కాకి ఏం లెక్క ఇవ్వాలి అంటే ఓ లెక్క ఉంటుంది కదండి, ఏమి ఇవ్వాలి? కాకి ఇచ్చే లెక్క ఒకటే వస్తుందండి, అంతే. కాబట్టి ఇంగ్లీష్కి తెలుగుకి డిఫరెన్స్ ఎంత ఉంటుంది మీకు? 2 నెంబర్లు. మరి మీరు ఇంగ్లీష్ న్యూమరాలజీనా తెలుగు న్యూమరాలజీనా? తెలుగు numerology ఎవరన్నా వాడుతున్నారా? తెలుగు numerology వాడకపోతే తెలుగు numerology లో అక్షరాలకి ఇచ్చిన లెక్కలు పనిచేస్తున్నాయా లేవా? ఇంగ్లీష్ numerology లో ఇచ్చిన లెక్కలు మాత్రమే పనిచేస్తాయా? అంటే ఎక్కడో యూనివర్స్ కూడా కేవలం ఇంగ్లీష్ మాత్రమే పనిచేస్తుంది. ఈ డౌట్స్ అన్నీ వస్తాయి కదండి. అందుకే అన్నానండి, డేట్ ఆఫ్ బర్త్లో ఏ నెంబరు ఎందుకు పనిచేస్తుందో ఆ నెంబర్లో ఉంటేనే మన పేరు సక్సెస్ఫుల్గా ఉంటుంది. అంతేకాని మనం తెలుగులో కాకి 1 ఇచ్చాము, ఇంగ్లీష్లో కాకి 3 వేసాము అంటే లెక్క రాదు అక్కడ. కాబట్టి పనిచేసే నెంబర్లని డేట్ ఆఫ్ బర్త్లోంచి డిరైవ్ చేసే విధానం వైబ్రేషన్స్. ఒక Date of Birth యూనివర్స్లోంచి వచ్చింది అంటే ఆ Date of Birth యూనివర్స్కి సరిపడే సంఖ్యలు కొన్ని ఉంటాయండి. ఆ సంఖ్యల్లోనే మనం లెక్కలు వేసుకుంటే అదే మన లక్కీ నెంబర్ అని అనుకుంటే అప్పుడు అది పనిచేయటం స్టార్ట్ చేస్తుంది. ఆరోగ్యం కోసం కొంతమంది నెంబర్లు రాసుకుంటారు, ధనం కోసం కొంతమంది నెంబర్లు రాస్తున్నారు. ఇంకేమిటేమిటో అండి, భార్యాభర్తల మధ్య సఖ్యత లేదా అయితే ఇది రాసుకోండి అంటున్నారు. కరెక్టే. ఆ పద్ధతి ఏదండి? ఏ పద్ధతి? ఏం చెయ్యాలి? ఎలా ఫాలో కావాలి? ఊరికే ఒక నెంబరు రాసేసుకున్నంత మాత్రాన అన్ని పనులు అయిపోతాయి. ఊరికే ఒక నెంబర్ రాసుకున్నంత మాత్రాన అన్ని పనులు అయిపోతాయి. నాకు తెలిసి మనకి పెద్దగా ఇబ్బంది ఎవరు పడాల్సిన అవసరం లేదు, ఎవరు పడాల్సిన అవసరం లేదు. అండ్ శాస్త్రం ఎప్పుడు ఒక లెక్క చెప్తుందండి, మీకు బాగా పనిచేసిన ఏ నెంబర్ని బయట వ్యక్తులకి ఇవ్వద్దు. మీకు పని చేస్తుంది ఒకటి, ఒక కాంబినేషన్ మీకు పని చేస్తుంది, మీరు అది బయటకి ఇవ్వకూడదండి. ఇస్తే ఏమవుతుంది, మీకు పని చేయదు. పని చేయనప్పుడు మళ్ళీ ఇంకో నెంబర్ వెతుక్కోవాలి కదా. మీరు ఎప్పుడన్నా ఆలోచించారండి, 1 గొప్పదా 5 గొప్పదా? 1 గొప్పదా 5 గొప్పదా? ఆస్ట్రాలజీ తెలిసిన వాళ్ళు రవికి 1 అని ఇచ్చేసి బుధుడికి 5 అని ఇచ్చినప్పుడు రవికి ఫాలోయింగ్ అవుతూ బుధుడు ఉంటాడా, బుధుడిని ఫాలో అవుతూ రవి ఉంటాడు? లెక్క చూసుకోండి. అప్పుడు 5 గొప్పదంటారా 1 గొప్పదంటారా అంటే రవిని ఫాలో అవుతూ బుధుడు ఉంటాడు కాబట్టి ఆస్ట్రాలజీ ప్రకారం 1 కంటే 5 తక్కువ.
మరి లెక్కల్లో 1 కంటే 5 తక్కువ అని మీరు ఎక్కడైనా చెప్పగలరా? 5 కంటే 1 తక్కువ కదండి, 1 కంటే 5 తక్కువ ఎలా ఉంటుంది? ఆస్ట్రాలజీలో 1 కంటే 5 ఖచ్చితంగా తక్కువ. మరి అటువంటప్పుడు 15 చాలా పవర్ఫుల్ నెంబర్గా అవ్వాలి కదండి. 15 కంటే 51 ఏ రకంగా పవర్ఫుల్ అవుతుంది? ఇప్పుడు ఈ 15 తిరిగి మళ్ళీ చూడండి ఎంత విచిత్రమో. ఈ 15 తిరిగి ఒకటిలో పుట్టిన వాళ్ళకి పెట్టొద్దు. అంటే నెంబర్లో 1 ఉండొచ్చు, రవి ఉండొచ్చండి. కానీ మీరు 1వ తారీఖున పుట్టేస్తే 1 5 ఉన్న నెంబర్ మాత్రమే ఇవ్వకూడదు. అంటే ఈ ఒక వ్యక్తి భయపడిన దాంట్లోంచి వచ్చిన భావాలు ఇవి, తనకున్న పర్సనల్ భయాల్లోంచి వచ్చిన భావాలు అయితే కనుక వీటిని సబ్జెక్టుకి ఆపాదించడం ఎంతవరకు కరెక్ట్? మరైతే ఎవరి జాతక చక్రంలోనూ వృషభ లగ్నంలో సూర్యుడు ఉండడా? అలా వచ్చిన ఆ గ్రహస్థితిని మీరేం చేస్తారండి? సరే, నెంబర్లండి, 1కి 6 పెట్టుకోవద్దు, పడద్దు అని అంటాము. మన పేరులో అవేవీ లేకుండా చూస్తాము. ఒకవేళ మన పేరు అరవింద్ అని అన్నట్లయితే మరి ఏకి 1 ఇచ్చి వీకి 6 ఇచ్చినప్పుడు ఆ కాంబినేషన్ ఏం చేస్తారు వీళ్ళు? నాకు తెలియదు. మరి జాతక చక్రంలో వృషభ లగ్నంలో సూర్యుడు కనుక ఉండటం అంటూ జరిగితే ఏం చేస్తాం? తీసేస్తారా? బ్లాక్ లిస్ట్లో పెడతారా? లేకపోతే వృషభ లగ్నంలో సూర్యుడు ఉన్నాడు కాబట్టి నీ జీవితం బాగుండదు అని చెప్తారా? అలా చెప్పిన వ్యక్తి జీవితం బ్రహ్మాండంగా ఉంటే మీ స్టేట్మెంట్ ఏం కావాలి? ఎందుకు చెప్పాలి? బాగా లేకపోతే బాగాలేదు అని చెప్పడంలో తప్పులేదండి. అందరికీ బాగుండదు అని చెప్పడం మాత్రమే తప్పు. బాగాలేదనుకోండి, నిజంగా చెప్పండి, ఏం చేయాలో కూడా చెప్పండి. కానీ అందరికీ ఇదే వర్తిస్తుంది అని చెప్పొద్దు. అందుకే 1కి 6 శత్రువు అంటే నేను ఇప్పుడు కాదండి, గత 30 ఏళ్ల నుంచి నేను వ్యతిరేకిస్తూనే వచ్చాను. Because నేను చూసిన నా పర్సనల్ క్లయింట్స్లో 1-6 కాంబినేషన్ వెల్ ఆఫ్లో ఉన్నారు వాళ్ళు. వాళ్ళకి 1లో పుట్టిన వాళ్ళకి 6లో పేరు ఇచ్చాను, 6లో పుట్టిన వాళ్ళకి 1 పేరు ఇచ్చాను. శుభ్రంగా ఉన్నారు, బాగున్నారు కదా. ఎక్కడ తప్పిందండి లెక్క? మన భావంలో ఇది తప్పు అనుకుంటే అది సబ్జెక్టుకి వర్తించదండి. నెంబర్స్ అసలు పట్టుకోదు. నెంబర్స్ మన మాట వినవండి. ఫస్ట్ థింగ్ గుర్తుపెట్టుకోండి, నెంబర్లు మన మాట వినవు, అవి చెప్పినవి మనం వినాలి.
సో నెంబర్స్ నాకు 1కి 6కి శత్రుత్వం లేదు. 1కి 6కి శత్రుత్వం ఎక్కడ వస్తుంది? అస్ట్రాలజీలో మీరు రవి శుక్రులు అన్నప్పుడు శత్రు వస్తుంది. కానీ రవి శుక్రులు ఉన్న వాళ్ళ జాతకాలు అద్భుతంగా ఉన్నాయండి. దానికి ఏం చెప్పాలో నాకు తెలియదు. లేని వాడికి ఇదిలా ఉంది అని చెప్పి వాడిని భయపెట్టడము, వాడిని కన్విన్స్ చేయడము ఓకే. బట్ 1, 6 బాగున్న వాళ్ళకి మీరేం కన్విన్స్ చేస్తారు? బాగున్నాడా వీడు అని నోరు తెరుచుకుని చూడటం తప్ప. అంతేనా మనం చేసే పని? అందుకే అంటున్నానండి, కామన్ పాయింట్ దగ్గర ఆగిపోవద్దు ఎవరైనా సరే ఒక సబ్జెక్ట్ నేర్చుకుంటున్నారంటే కామన్ పాయింట్ దగ్గర ఆగద్దండి, దాన్ని దాటి వెళ్ళండి. అప్పుడు మీకు భయాలు ఉండవు. ఎప్పుడైతే మీకు భయాలు ఉండవో నెంబర్స్ విషయంలో, అప్పుడు మీరు ఎవరిని భయపెట్టలేరు. ఒకవేళ భయపెట్టడం వల్ల మీ బిజినెస్ బాగుంటుంది అంటే దానికి నా సమాధానం లేదు. ఎంతగా భయపెడితే అంతగా శాస్త్రం ప్రజలకు దూరం అవుతుందండి. బాగాలేని కాంబినేషన్స్ ఉంటాయండి, కాదని నేను అన్ను. బాగాలేమనే చెప్దాం, బాగున్న కాంబినేషన్స్ని బాగున్నాయనే చెప్దాం. మీకు అర్థమైంది కదండి. ఇప్పుడు చెప్పండి, 1లో పుట్టిన వాళ్ళకి 5, 6 పాజిటివ్ నెంబర్స్ రావచ్చా లేదా? 6లో పుట్టిన వాళ్ళకి 1 పాజిటివ్ నెంబర్గా ఉంటుందా లేదా? మీ చార్టులో 6లో పుట్టినా కూడా మీకు 1 లక్కీ నెంబర్ అంటే మీరు 1లో పేరు పెట్టుకుని తీరాలి. That is rule. Because అది సిద్ధాంతం, నా సిద్ధాంతం కదండి, అది నెంబర్ల సిద్ధాంతం. అర్థమైంది కదండి. కాబట్టి నెంబర్ ఏంటి, ఎలా పనిచేస్తుంది, ఎందుకు పనిచేస్తుంది, ఈ మూడు కనుక మనం లెక్క పెట్టుకుని చూసుకున్నట్లయితే ఇంగ్లీష్లో తెలుగు అక్షరానికి మార్పులుండవు, తెలుగు అక్షరానికి ఇంగ్లీష్ లెక్కల్లో మార్పులు కనపడవు. అందుకే చిన్న ఉదాహరణతో మొదలుపెట్టాను కా అని. తెలుగులో కాకి వాల్యూ 1 ఇచ్చినప్పుడు కా, ఖ, గ, ఘ, ఇన్య వీటన్నిటికీ మనం వరుసగా 1, 2, 3, 4, 5 ఇచ్చేసుకున్నప్పుడు ఇవి తెలుగులో వాడాలా? మీకు ఇంగ్లీష్లో ఖా అనే అక్షరం ఎక్కడ ఉంటుందో చెప్పాలి, ఒత్తు ఘా ఎక్కడ ఉంటుందో చెప్పాలి, ఇన్యా ఎక్కడ ఉంటుందో చెప్పాలి. ఇది తెలుగు భాషకి సంబంధించి. తెలుగులో దీనికి ఇలాగే వస్తాయండి, కాకి 1, కాకి 2 అట్లానే వస్తాయి. వేరాజ్ మీరు ఇంగ్లీష్లో కేఏ అని రాసినప్పుడు అది 1 రాదు. మీరు 1 వెయ్యాలని చూస్తే అక్కడ లెక్క తప్పైపోతుంది. ఇది పేర్లకు కూడా వర్తిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.